Fibruary 26వ తారీఖు బుధవారం రోజున మహాశక్తివంతమైనటువంటి shivaratri రానుంది. ఈ shivaratri లోపు intloki ఈ వస్తువులను tecchukunte chalu, భిక్షగాడు కూడా కోటీశ్వరుడుగా మారుతాడు. చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. shivaratri అంటే ఎంతో పవిత్రమైనటువంటిది, అది మన అందరికీ తెలిసినదే. shivaratri అనేది చాలా శక్తివంతమైనటువంటిది. shivaratri రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి, మన సమస్యలను తొలగిస్తాయి, కటిక దరిద్రాన్ని కూడా తొలగించి అష్ట ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి. ముఖ్యంగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. శివుని యొక్క అనుగ్రహం ఉంటే చాలు, ఇక మనకు ఎలాంటి సమస్యలు ఉండవు. అంతేకాదు, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే ఇక మనకు దరిద్రాలు కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. పరమేశ్వరుని అనుగ్రహం అనేది పొందితే మన దరిద్రం పూర్తిగా తొలగిపోవటమే కాదు, ఇక మనకు ఏ కోరిక కోరినా సరే నెరవేరుతుంది. అయితే శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అలాంటి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది ఉంటే మనకు దరిద్రం అనేది ఉండదు. దరిద్ర బాధలు అసలు మన దరిదాపుల్లో కూడా ఉండవు. అలానే మనకు తరతరాలు కూర్చుని తిన్నా సరే tharagani ఐశ్వర్యం అనేది vasthundi. కోట్లకి అధిపతిగా మారిపోతారు. ఎంతో పవిత్రమైనటువంటి రోజు shivaratri. ఈ shivaratri రోజున మనం తప్పకుండా intloki ivi తెచ్చుకోవాలి. లేదా shivaratri లోపు అయినా intloki ivi తెచ్చుకోవటం వల్ల మన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. shivaratri అనేది పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. shivaratri అంటే మహాశివుడు ఉద్భవించినటువంటి రోజుగా పరిగణించబడుతూ ఉంటుంది. ఈ రోజున మనం చేసే ప్రతి పరిహారం, ప్రతి పూజ కూడా ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా shivaratri రోజున పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి పూలు, ఆకులు, పండ్లు, అలానే పరమేశ్వరునికి ఇష్టమైనటువంటివి ప్రసాదాలు చేసి పెట్టడం మనము మన మనశ్శాంతి కోసమని లేదా ఆ యొక్క భగవంతుని ఆశీస్సుల కోసమని ఇవన్నీ చేసి పెడుతూ ఉంటాము. అలానే పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి వస్తువులను కూడా intloki తెచ్చుకోవటం వల్ల సాక్షాత్తు ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహమే లభిస్తుంది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి, దరిద్ర బాధలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. మహాశివరాత్రి అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఆ రోజు పరమేశ్వరుణ్ణి ప్రతి ఒక్కరూ కూడా, అంటే దేశవ్యాప్తంగా కూడా ఇక shivaratri రోజున పరమేశ్వరుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. సంవత్సరంలో ఒకసారి వస్తుంది పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి రోజు. అయితే shivaratri రోజున మనం ఎన్నో నియమాలను పాటించి పరమేశ్వరుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధగా పూజిస్తూ ఉంటాము. అన్ని పండగలకి ఒక ప్రత్యేకత ఉంటుంది. అందులో shivaratri కి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి రోజు shivaratri రోజున మనం పరమేశ్వరుణ్ణి సాధారణంగా కాకుండా చాలా భక్తి శ్రద్ధతో చాలా నియమనిష్టలతో పూజిస్తాము. అలానే ఏ పండగ అయినా ఒకరోజు పూర్తి చేసుకుంటాము. కానీ shivaratri ని 2 రోజుల పండగగా ఘనంగా జరుపుకుంటాము. అంతేకాదు, ఏ పండగకి అయినా మనం ఉపవాసాన్ని ఒకరోజే ఉండి విరమిస్తాము. కానీ shivaratri రోజు మాత్రం ఒక రోజు పూర్తిగా ఉండి మరుసటి రోజు ఉపవాస దీక్షను పూర్తి చేసుకుంటాము. ఇలా ఎన్నో రకాల నియమనిష్టలతో పరమేశ్వరుణ్ణి పూజించి భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందటం కోసం పరమేశ్వరుణ్ణి పూజించి జాగారం చేస్తూ ఉంటాము. ఈ shivaratri రోజున తినేటటువంటి అంటే కొంతమంది రత్నపురు గడ్డ అని పిలుస్తారు, కొంతమంది కందగడ్డ అని, ఇలా వారి యొక్క ప్రాంతాన్ని బట్టి వారి యొక్క అంటే ఇష్టపూర్వకంగా పిలుస్తూ ఉంటారు. వాటిని పరమేశ్వరునికి సమర్పిస్తారు. అలానే వాటిని తింటూ ఉంటారు. వాటిని తినటం వల్ల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది అని శాస్త్రవచనం. అయితే పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ యొక్క shivaratri రోజున తప్పకుండా తప్పకుండా అంటే తప్పకుండా ఉపవాసం పాటించాలి. ఉపవాసాన్ని పాటించిన వారు చాలామంది కూడా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉపవాసాన్ని పాటిస్తూ ఉంటారు. ఒక్కొక్క విధంగా అంటే కొంతమంది ఉపవాసం చేస్తూ ఉన్నప్పటికీ ఏదో ఒకటి అంటే ఉప్పు కారం కలిపినటువంటివి తినటం, లేదా ఎప్పుడు ఏదో ఒకటి అంటే ఉప్పు కలిపినటువంటివి కారం, అలానే ఇతర అంటే ఉల్లి వెల్లి వంటివి తింటూ ఉంటారు. ఇలా ఉపవాసం ఉండేవారు అస్సలు తినకూడదు. అలానే ఉపవాసం చేయలేనటువంటి స్థితిలో కొంతమంది ఉంటారు. అంటే వయసు పెద్దగా ఉండటం కానీ లేదా హెల్త్ ఇష్యూస్ ఏదైనా ప్రాబ్లం ఉన్నవారు ఉపవాసం చేయలేకపోతూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఉపవాసం చేసినంత పుణ్య ఫలితం రావాలి అంటే shivaratri రోజున మీరు అంటే 3 పూటల భోజనం చేసినప్పటికీ మీరు వండుకునే వంటల్ని పవిత్రంగా వండుకోవాలి. అంటే స్నానం చేసి శుచిగా వండుకోవాలి. ఇంకొకటి, వండే వంటల్లో ఉల్లి కానీ వెల్లి కానీ వేయకూడదు. అలానే మాంసాహారాన్ని పొరపాటున కూడా ఇంట్లో వండకూడదు. పొట్లకాయ కూరను కూడా ఇంట్లో వండకూడదు. వీటిని తప్ప మీరు ఈ నియమాలను పాటించి వంట చేసుకుని 3 పూటల భోజనం చేయవచ్చు. భోజనం చేసినా సరే అంతే భక్తి శ్రద్ధతో పరమేశ్వరుని ధ్యానంలో ఉండాలి. అంటే పరమేశ్వరుణ్ణి పూజిస్తూ ఉండాలి. ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. అప్పుడు మీ యొక్క దరిద్రం అనేది తొలగిపోతుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషం సైతం తొలగిపోతుంది. దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. అలానే పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో కోరినంత ధనం వస్తుంది. ఇక జాగారం అనేది తప్పకుండా shivaratri రోజున చేస్తూ ఉంటారు. రాత్రంతా కూడా శివనామ స్మరణ చేస్తూ పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాలతో పరమేశ్వరుని యొక్క అంటే ధ్యానంలోనే ఉంటూ ఉంటారు. పరమేశ్వరుని యొక్క ధ్యాసలోనే లీనమైపోతూ ఉంటారు. ఇలా ఎవరైతే shivaratri రోజున జాగారాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాసాన్ని పాటించి, ఉపవాసం ఉండేవారు కేవలం పాలు పండ్లు మాత్రమే తీసుకోవాలి. వీటిని తీసుకుంటే ఎలాంటి దోషం ఉండదు. అంటే ఉపవాసానికి అంటే మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ప్రతిఫలం అనేది ఉంటుంది. ఇక పాలు పళ్ళతో పాటు చాలామంది ఏది పడితే అది తింటూ ఉంటారు. అలా కాకుండా ఇంట్లో చేసినటువంటివే తినటం ఉత్తమమని చెప్పుకోవచ్చు. ఇక అలానే పండ్లు పాలు వీటిపైన ఉపవాసాన్ని అంటే పూర్తి చేసుకోవాలి. పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధతో పూజించాలి. శివానుగ్రహం కోసం పరమేశ్వరుణ్ణి భక్తిగా వేడుకోవాలి. ఇలా shivaratri రోజున తప్పకుండా ఈ నియమాలు పాటించాలి. ముఖ్యంగా shivaratri రోజున స్నానం చేసే నీటిలో కొంచెం అంటే పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి ఒక 5 లేదా 6 ఉత్తరేణి ఆకులను స్నానం చేసే నీటిలో వేసుకొని చేయాలి. లేదు అంటే నదీ స్నానం మీకు వీలు ఉంటే గనక shivaratri రోజున, అది కూడా 2025వ సంవత్సరం Fibruary 26వ తారీఖు బుధవారం రోజున వచ్చినటువంటి మహాపవిత్రమైనటువంటి shivaratri రోజున స్నానాన్ని నదిలో ఆచరిస్తే గనక ఎంతో పవిత్రమైనటువంటి రోజుగా ఉంటుంది. ఎందుకంటే కుంభమేళలో shivaratri అనేది సామాన్యమైనటువంటిది కాదు. ఈ రోజున అంటే నదీ స్నానాన్ని చేస్తే గనక ఖచ్చితంగా మీ యొక్క దరిద్ర పాపాలు, కోటి పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. కోటీశ్వరులుగా మారుతారు. కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. అష్ట దరిద్రాల నుండి విముక్తిని పొందుతారు. అంతేకాదు మీ జీవితం అనేది మీకు నచ్చిన విధంగా మారిపోతుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కనుక మీ యొక్క దరిద్ర బాధలు పూర్తిగా తొలగిపోయి కోరుకున్నంత ఐశ్వర్యం, సంపద, సిరి సంపద, భోగ భాగ్యాలు అనుభవించాలి అంటే తప్పకుండా shivaratri రోజున ఈ విధంగా చేయాలి. shivaratri రోజున ఈ విధంగా చేయటం వల్ల కటిక దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. కనుక shivaratri రోజున మర్చిపోకుండా ఈ నియమాలు. ఉత్తరేణి ఆకులను అంటే ఒకవేళ నదీ స్నానం చేయటం వీలు కాని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో ఉత్తరేణి ఆకులను వేసుకోవటం వల్ల 7 పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం వస్తుంది. స్నానం ఆచరించే సమయంలో ఓం నమ శివాయ అని పరమేశ్వరుణ్ణి తలుచుకొని స్నానం ఆచరించండి. అలానే ఇలా స్నానం ఆచరించిన తరువాత మీరు అంటే ఉతికినటువంటి శుభ్రమైనటువంటి దుస్తులను వేసుకోవాలి. అవి తెలుపు రంగులో ఉంటే మంచి ఫలితం. అంటే పరమేశ్వరునికి తెలుపు అంటే చాలా ఇష్టం కనుక తెల్లటి రంగులో ఉండేటటువంటి శుభ్రమైనటువంటి దుస్తులను వేసుకోవడానికి ప్రయత్నించండి. ఇలా ఎవరైతే చినుగుళ్ళు అంటే చినగకుండా ఉండాలి. అలానే వేసుకునే దుస్తులు అనేవి శుభ్రంగా ఉండాలి. అలాంటి దుస్తులను వేసుకుంటే గనక పరమేశ్వరుని అనుగ్రహం తప్పకుండా కలిగి ధనవంతులుగా మారిపోతారు. దరిద్రం అనేది వారి దరిదాపుల్లోకి కూడా రాదు అని చెప్పుకోవచ్చు. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. ఇక సంపాదించడానికి అనేక రకాల మార్గాలు తెరచుకుంటాయి. ఇక అదేవిధంగా మరి shivaratri రోజున మనం ఏ వస్తువులను కొని intloki tecchukunte పరమేశ్వరుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలిగి ఇక పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి కొన్ని వస్తువులను intloki tecchukunte ముక్కంటి ఈశ్వరుని యొక్క అనుగ్రహంతో వారు కోటీశ్వరులుగా మారుతారు అని శాస్త్రం చెబుతుంది. అయితే మన యొక్క పంచాంగం ప్రకారం శివరాత్రులు మొత్తం 5 రకాలుగా నిర్ణయించబడతాయి. అందులో మొదటిది నిత్య shivaratri, అంటే ప్రతిరోజు శివుణ్ణి స్మరించుకుంటారు. రెండవది పక్ష shivaratri, అంటే ప్రతి నెలలో శుక్ల బహుళ పక్షం వేళలో చతుర్థి తిథి వేళ శివుణ్ణి ఆరాధించడం. మూడవది మాస shivaratri, ప్రతి నెలలో బహుళ చతుర్థి రోజున మాస shivaratri జరుపుకుంటారు. ఇక నాలుగవది మహాశివరాత్రి, మాఘమాసంలో బహుళ చతుర్థి వేళ మహాశివరాత్రి వేడుకను ఘనంగా జరుపుకుంటారు. ఐదవది యోగ shivaratri, యోగులు యోగ సాధులో అంటే యోగ సాధువులు ఎవరైతే ఉన్నారో వారు సమాధిలో ఉండి శివుణ్ణి ఆరాధిస్తారు. ఈ యొక్క సమయంలో ఉపవాస దీక్షను ఆచరిస్తారు. ఇలా మనకు శివరాత్రులు రకరకాలుగా ఉంటాయి. ఇక shivaratri అనేది ముఖ్యంగా మన అందరం అంటే భారతదేశ వ్యాప్తంగా అందరం ఘనంగా జరుపుకునేది మహాశివరాత్రి. ఇక ఈ shivaratri రోజున బ్రహ్మ ముహూర్తంలో జరుపుకోవాలి. shivaratri యొక్క గడియలు అంటే ఏ సమయంలో శుభ అశుభ ఫలితాలు ఉన్నాయి, shivaratri గడియలు ఏ సమయం నుండి ఏ సమయం వరకు ఉంటాయో కూడా తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తం అంటే Fibruary 26వ తారీఖు ఉదయం 5:17 గంటల నుంచి ఉదయం 6:05 గంటల వరకు మొదటి పూజ సమయం అనేది సాగుతుంది. సాయంత్రం 6:29 గంటల నుంచి రాత్రి 9:34 గంటల వరకు రెండవ అంటే పూజ అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఇక ఫిబ్రవరి 26న రాత్రి 9:24 గంటల నుంచి రాత్రి 12:39 గంటల వరకు మూడవ పూజ సమయం జరుపుకోవడం జరుగుతుంది. ఇలా ఫిబ్రవరి 27వ తారీఖు మధ్యాహ్నం 12:39 గంటల నుంచి మధ్యాహ్నం 3:45 గంటల వరకు నాలుగవ భాగంలో పూజ సమయం ఫిబ్రవరి 27వ తేదీన ఉదయం 3:45 గంటల నుంచి ఉదయం 6:50 గంటల వరకు జరుపుకుంటారు. ఇక శివయ్యకి అభిషేకం అంటే చాలా ఇష్టం. పరమశివుణ్ణి అభిషేక ప్రియుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. అందుకే మాస shivaratri లేదా మహాశివరాత్రి వేళ రుద్రాభిషేకం, శివారాధన, బిల్వదళ పత్రాలతో శివయ్యకు ప్రత్యేక పూజలు చేయటం అనేది జరుగుతుంది. ఇలా చేయటం వల్ల ఆయురారోగ్యాలు పెరుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ పర్వదినాన ఉపవాస దీక్ష ఆచరించే వారికి విశేష ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు 16 సోమవారం రోజున అంటే 16 సోమవారాలు వరుసగా కూడా అన్ని విషయాలను పాటించి శివయ్యకు పూజలు చేస్తే గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఇలా shivaratri రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు అనేవి ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తాయి. అయితే shivaratri రోజున ప్రతి ఒక్కరూ కూడా పరమశివుణ్ణి పూజిస్తూ ఉంటారు. అలానే ఈ రోజున intloki ఈ వస్తువులు tecchukunte ఇక ఖచ్చితంగా కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పరమేశ్వరునికి డమరుకం అంటే చాలా ఇష్టం. డమరుక నాదం అంటే ఆ యొక్క శబ్దం అనేది పరమశివుడు ముందుగా డమరుకాన్ని శబ్దం చేసినప్పుడు సృష్టిలో ఒక నాదం అనేది ఏర్పడింది అని శాస్త్రవచనం. అందుకే ఈ యొక్క డమరుకం అంటే పరమశివుడికి చాలా ఇష్టం. కనుక డమరుకాన్ని తెచ్చి పరమేశ్వరుని పటం ముందు పెడితే గనక ఈ డమరుకాన్ని తెచ్చి పరమేశ్వరుని యొక్క పటం ముందు పెట్టి పూజించి ప్రతి సోమవారం కూడా ఈ యొక్క అంటే డమరుకానికి పూజ చేసి అంటే పసుపు కుంకుమను సమర్పిస్తే గనక వారి యొక్క సమస్యలు అన్నీ తీరిపోతాయని శాస్త్రం చెబుతుంది. కనుక మర్చిపోకుండా డమరుకాన్ని intloki తెచ్చుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ముందే డమరుకం గనుక ఉంటే ఆ డమరుకాన్ని shivaratri రోజున శుభ్రంగా గంగాజలంతో కడిగి పసుపు కుంకుమ లేదా కొద్దిగా విభూదిని సమర్పించి ఓం నమః శివాయ అని పరమేశ్వరుని పటం ముందు పెట్టాలి. ఇలా చేస్తే కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. అదేవిధంగా ఈ shivaratri రోజున డమరుకంతో పాటు పరమేశ్వరునికి పాలాభిషేకం అంటే ఆవు పాలతో అభిషేకం లేదా పంచామృతాలతో అభిషేకం లేదా రుద్రాభిషేకం చేయాలి. పరమేశ్వరుడికి అభిషేకం అంటే చాలా ప్రీతికరం కనుక తప్పకుండా అభిషేకాన్ని చేయాలి. అదేవిధంగా ఈ యొక్క shivaratri రోజున పరమేశ్వరుణ్ణి పూజించి మన యొక్క దరిద్రం తొలగిపోవాలి అని వేడుకొని పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కోసం ఎంతో భక్తి శ్రద్ధగా వేచి ఉండాలి. ముఖ్యంగా ఈ యొక్క shivaratri రోజున పరమేశ్వరుణ్ణి పూజించే సమయంలో తప్పకుండా పరమేశ్వరునికి బిల్వ దళాన్ని సమర్పించి ఉమ్మెత్త పువ్వుని తప్పకుండా సమర్పించి ఉమ్మెత్త కాయలో దీపాన్ని వెలిగించాలి. ఉమ్మెత్త కాయలో దీపాన్ని వెలిగించటం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. ఇక పరమేశ్వరునికి ఉమ్మెత్త చెట్టు అన్నా, ఉమ్మెత్త పూలు అన్నా, ఉమ్మెత్త కాయలు అన్నా చాలా ప్రీతికరం. కనుక మర్చిపోకుండా ఉమ్మెత్త చెట్ల అంటే ఉమ్మెత్త కాయల పైన దీపాన్ని వెలిగించాలి, ఉమ్మెత్త పూలను సమర్పించాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క shivaratri రోజున పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి శంకు. శంకు అంటే పరమేశ్వరునికి చాలా ప్రీతికరం. శంకు అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. ఈ యొక్క శంకుని ఎవరైతే పరమేశ్వరుని ముందు పెట్టుతారో లేదా అభిషేకించి పరమేశ్వరునికి సమర్పిస్తారో వారికి కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. వారి ఇంట్లో ఉండే దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. కటిక దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. కోరుకున్నంత sampada కూడా వస్తుంది. కనుక తప్పకుండా శంకుని కూడా పరమేశ్వరునికి సమర్పించాలి. అలానే ఈ shivaratri రోజున బెల్లాన్ని intloki తెచ్చుకోవాలి. ఇక శంకుని తెచ్చుకునే ముందు దక్షిణావృత శంకు అని అడిగి మరీ తెచ్చుకోండి. ఎందుకంటే శంకు అనేది దక్షిణావృత శంకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. దక్షిణావృత శంకుని మాత్రమే intloki తెచ్చుకోండి. ఇక దక్షిణావృత శంకుని intloki తెచ్చుకొని పరమేశ్వరుని ముందు పెట్టి పూజించండి. దానితో పాటు నీలిరంగు పుష్పాలను తప్పకుండా పరమేశ్వరునికి సమర్పించండి. అలానే బెల్లము, యాలక్కాయ, అత్తరు అనేటటువంటివి మూడు తెచ్చుకోండి. అత్తరు అంటే మంచి సువాసన భరితంగా ఉంటుంది. అత్తరు అంటే సకల దేవతలకి ఇష్టం. అంటే మంచి స్మెల్ ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కనుక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే అత్తరుని intloki తెచ్చుకోండి. అత్తరుని intloki తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతారు. అమ్మవారి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలిగి కోటీశ్వరులుగా మారుతారు. ఇక అదేవిధంగా దీనితో పాటు అంటే బెల్లంని కూడా తెచ్చుకోవాలి. బెల్లం అంటే ప్రతి అంటే శుభకార్యంలో ఉపయోగిస్తాము. ముఖ్యంగా పరమేశ్వరునికి పరమాన్నం అంటే చాలా ఇష్టం. కనుక ఆ బెల్లంతో పరమాన్నాన్ని తయారు చేసి పరమేశ్వరునికి పెడితే గనక ఘోరమైనటువంటి దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ఇక ఈ shivaratri రోజున తప్పకుండా వీటన్నింటినీ కూడా intloki తెచ్చుకొని వాటిని పూజలో ఉపయోగిస్తే గనక మీ దరిద్రం తొలగిపోయి ధనవంతులుగా మారిపోతారు, కోటీశ్వరులుగా ఎదుగుతారు. తెలుసుకున్నారు కదా, tharatharalaki tharagani ఐశ్వర్యం రావాలి అంటే shivaratri రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పరిహారాలు అంటే ఏవి intloki తెచ్చుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.